ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి ఆ విమానం మరో లోకానికి చేరుకుంది. అది అక్కడ ఒక మహాపురుషుడు కనబడ్డాడు. ఈయన ఎవరండి అని అడిగాడు శివశర్మ. గ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయకుండా ఆ విమానం వైకుంఠానికి వెళ్ళదుట. అందుకని ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క లోకానికి వెళుతూ వెళుతూ నవగ్రహ నవగ్రహాలలో మొదటి గ్రహమైనటువంటి గ్రహ గ్రహరాజు అయినటువంటి సూర్యమండలానంతరం అది చంద్రమండలానికి వచ్చిందన్నమాట. అందుకని ఇప్పుడు ఆ విమానం చంద్రలోకానికి వెళ్ళింది. దధి శంఖ తుషారాభం. దధి అంటే పెరుగు, పెరుగు తెల్లగా ఉంటుంది, శంఖం తెల్లగా ఉంటుంది, తుషారం అంటే మంచు, మంచు తెల్లగా ఉంటుంది. అందుకే చంద్రుడు తెల్లగా ఉంటాడు. పగలంతా వేడి వల్ల అల్లాడినటువంటి జగతికి చంద్రుడి యొక్క చల్లని కిరణాలు సోకితే ఆ జగత్తంతా కూడా చల్లబడుతుంది. ఈయన చంద్రుడయ్యా అని శివశర్మకి విష్ణుదూతలు చెప్పారు. చంద్రుడికి సోముడు అని కూడా పేరుందండి.
ఉమయా సహితం రుద్రం సంతర్ప్యాధ్యకర్మణ ప్రాప సోమ ఇతి ఖ్యాతం దత్తా సోమేన శంభువా. చంద్రుడు కాశీలో బ్రహ్మాండమైనటువంటి యజ్ఞం చేశాడు. తను ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఉమాసహితుడైనటువంటి రుద్రుణ్ణి తన యజ్ఞంతో సంతోషపరిచాడు. సంతోషపడినటువంటి రుద్రుడు నీకు సోముడు అనేటువంటి నామాన్ని ప్రసాదిస్తున్నాయినయ్యా. ప్రతి పౌర్ణమి నాడు పార్వతీ సహితంగా అర్ధనారీశ్వర రూపంతో నువ్వు ప్రతిష్ఠించినటువంటి ఈ చంద్రేశ్వర లింగము లేక సోమేశ్వర లింగంలో తత్కోత్రలింగే తన్నామి సోమ సోమార్థరూపధృత్తు ప్రతిమాసం పంచదశ్యాం శుక్షాయాం సర్వగోప్యం అని ఆ లింగంలో నేను వహిస్తాను అని చెప్పాడు. అటువంటి చంద్రుణ్ణి చూపించి పుణ్యశీలుడు సుశీలుడు శివశర్మతో అంటున్నారు, చంద్రుడంటే ఏనేనయ్యా, ఆహ్లాదకారుడు, సమస్త లోకాలకి ఓషధులు ఇచ్చేవాడండి ఈయన అని ఈయన కథ చెప్తాం వినవయ్యా అన్నారు. పూర్వం అత్రి అనసూయ అనేటటువంటి దంపతులు ఉన్నారు. వాళ్ళకి శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు బ్రహ్మ రుద్రుడు ఈ ముగ్గురు కలిసి మేము మీకు పిల్లలుగా పుడతాం అని వాళ్ళకి వరం ఇచ్చి ఉన్నారు. ఆ వరం నిలబెట్టుకోవడానికి బ్రహ్మదేవుడు తన అంశతో చంద్రుడై పుట్టాడు. రుద్రుడి అంశతో దుర్వాసుడు పుట్టాడు, దుర్వాస మహర్షి పుట్టాడు. విష్ణువు యొక్క అంశతో దత్తాత్రేయుడు పుట్టాడు. వాళ్ళకి ఈ ముగ్గురి ఈ ముగ్గురికి బ్రహ్మగారి అంశతో అంటే ఈ ముగ్గురిలో బ్రహ్మగారి అంశతో పుట్టినటువంటి చంద్రుడు ఓషధులకు కారకుడై ఓషధులకు అధిపతి అయి అనేక రకములైనటువంటి మూలికలను పుట్టిస్తూ వాటిని బ్రతికిస్తూ లోకాలకి చల్లదనం ప్రసరింపచేస్తూ ఆకాశంలో ఒక గ్రహరాజ ఒక గ్రహం అయ్యాడు. ఈ చంద్రుడు దక్షపతి ప్రజాపతి కుమార్తెలలో ఇరవై ఏడు మందిని పెళ్లి చేసుకున్నాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఇరవై ఏడుగురు. అంటే దక్షుడికి చాలామంది కూతుళ్ళు ఉన్నారు. అందులో ఒక ఇరవై ఏడుగురి పేర్లు అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ ఇరవై ఏడుగురు మేము చంద్రుడినే పెళ్లి చేసుకుంటాము అన్నారు. అప్పటికీ వాళ్ళ నాన్నగారైనటువంటి దక్ష ప్రజాపతి అన్నారట, ఇరవై ఏడు మందిని ఒక్కరినే పెళ్లి చేసుకుంటే కొన్ని ఇబ్బందులు వస్తాయర్రా, రేపొద్దున్న మీలో మీకే గొడవలు వస్తాయి, పోరాటం వస్తుంది, సవతి పోరు అని ఒకటి ఉంటుంది. ఒకడికి ఒక భార్య మహా అయితే ఇద్దరైతే పర్వాలేదు, కానీ ఇంతమంది అక్కా చెల్లెళ్ళు ఒక్కడనే పెళ్లి చేసుకున్నాక రేపు చంద్రుడు ఒక్కళ్ళని ఎక్కువ ప్రేమతో చూసి రెండో వాళ్ళని పట్టించుకోకపోతే అప్పుడు ఆయన నన్ను సరిగ్గా చూడటం లేదని మళ్ళీ మీరు ఏడుస్తారమ్మా అన్నాడు. అంటే వాళ్ళన్నారు, మేము ఇరవై ఏడు మందిమి చంద్రుని ప్రేమించాము నాన్నగారు, మేము దెబ్బలాడుకోమండి, మేము ఐకమత్యంతో ఉంటాం, అక్క చెల్లెళ్ళం, అందరిమీ కూడా చంద్రుని ఒకే రకంగా చూసుకుంటాం, ఆయన మమ్మల్ని ఎలా చూసినా మేము పట్టించుకోము నాన్నగారు అన్నారు. అయితే సరేనమ్మా మీ ఇష్టం అన్నాడు దక్షుడు. పెళ్లి చేశాడు. ఇరవై ఏడుగురిని చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళి అయ్యాక అల్లుడిని పిలిచి, అల్లుడు నువ్వు గనక గిల్లుడు వేషాలు వేశావా శపిస్తాను, జాగ్రత్త, ఏమనుకున్నావో, నా ఇరవై ఏడు మంది కుమార్తెలని సమానంగా చూడాలి సుమా, నిష్పక్షపాతంగా చూడాలి. వీళ్ళ ఒకళ్ళని ప్రేమించి రెండో వాళ్ళని తిరస్కరించావా అప్పుడిక నిన్ను అల్లుడు అనను, నిన్నొక గిల్లు గిల్లి గట్టిగా గిల్లుడు అంటాను, ఆ తర్వాత నువ్వు తలడిల్లిపోతావు జాగ్రత్త అనగానే చంద్రుడు, లేదు మామయ్య గారు, నేను మీరిచ్చినటువంటి కన్యామణులను ఎంతో ప్రేమగా స్వీకరిస్తున్నాను, మీకు కానీ మీ కూతుళ్లకు కానీ వ్యతిరేకంగా నేను మాట్లాడను. పెళ్ళయ్యేదాకా కాబోయే అల్లుళ్ళు ఇలాగే మాట్లాడతారండి. పెళ్ళికి ముందు మామయ్య గారు అత్తయ్య గారు అని ఎంత ప్రేమ ఒలకబోస్తారు. పెళ్ళి ఒక సంవత్సరం అవుతుంది, భార్యతో అంటాడు, ఏమే మీ నాన్న మీ అమ్మ అని వరస మారుస్తాడు. ఇది నేను అనడం లేదు మహాప్రభో, కాశీఖండంలో సాక్షాత్తు వ్యాస భగవానుడే చెప్పారు. సరే, పెళ్ళికి ముందు చంద్రుడు అంత వినయంగా చెప్తే దక్ష ప్రజాపతి ఎంతో ఆనందించాడు. సరే, పెళ్ళయింది. అత్తవారింటికి ఇరవై ఏడు మంది పిల్లలు వచ్చారు. అలా కొంతకాలం చాలా ఆనందంగా గడిచిపోయింది. అలాగా కొంతకాలం అయ్యేసరికి మన చంద్రానికి రోహిణి మీద రోహిణి మీద ప్రేమ పెరిగిపోయింది. రోహిణి మహా అందగత్తే. అందగత్తే అని మనం అనడం కంటే చంద్రుడికి ఆవిడ నచ్చింది. ప్రేమికుడికి ప్రేయసి అందంగా ఉందో లేదో మనం చెప్పకూడదు. ప్రేమికుడి కంటితో చూస్తే ఆవిడ ఎలా ఉన్నా ఎంతో అందంగా కనిపిస్తుంది.
అందుకే తెలుగులో ఒక అందమైనటువంటి నానుడి ఒకటి చెప్తారు, తా వలచింది రంభ, తా మునిగింది గంగా అని. అందుకనే ఎప్పుడైనా ఎవరినైనా పెళ్లి చూపులకి పెద్దగా వెళితే ఏరా పిల్ల నచ్చిందా అని అడిగితే నచ్చింది అని అన్నాడు అనుకోండి, ఏ నచ్చిందిరా పిల్ల నీకు అని అనకూడదు. వాడికి నచ్చింది, వాడి కళ్ళతో చూశాడు, నువ్వు కూడా చూడు, వాడి వాడి కళ్ళతో చూడు వీలైతే. ఇప్పుడు చంద్రుడికి ఏమైందో తెలియదు కానీ ఈ ఇరవై ఏడు మందిలో రోహిణి అంటే అత్యంత ప్రేమ. ఆ ప్రేమలో పడి తక్కిన ఇరవై ఆరు మందిని పట్టించుకోవడం మానేశాడు. వాళ్ళ ముఖం కూడా చూడడం మానేశాడు చంద్రుడు. కేవలం రోహిణితో మాత్రమే ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా ఆవిడతోటే వెళ్ళేవాడు. దాంతో మిగతా వాళ్ళందరూ మిగతా ఇరవై ఆరు మంది కూడా కొంచెం బాధపడి తండ్రి దగ్గరికి వెళ్ళి, పుట్టింటికి వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పుకుని బాధపడ్డారు. అప్పుడు ఆయన అన్నాడు, ఏమర్రా, నేను మీకు పెళ్ళికి ముందే చెప్పాను కదా, ఇంతమంది ఒక్కడిని పెళ్లి చేసుకుంటారా, దీనివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి అని చెప్తే వినిపించుకోకుండా మేము ఐకమత్యంతో ఉంటామన్నారు, ఇప్పుడు వచ్చి ఇలా ఏడుస్తున్నారు అన్నాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.